Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక తెలంగాణ రాష్ట్రంలోని ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. అంటే విద్యుత్ నియంత్రణ మండలి ఉద్యోగాల నుండి ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలోని విద్యుత్ నియంత్రణ మండలిలోని వాటి విభాగాల్లోని పోస్టుల భర్తీకి అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక all the age relaxation shall be the as per the privilege of the government of the Telangana modified from the time to time as per the GO number 30 general administrative ప్రకారం ఇక్కడ 46 సంవత్సరాలు అయితే ఉండాలి. ఇక దీనిలోని పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక జాయింట్ డైరెక్టరీ, ఇక పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక దీనిలోని జాయింట్ డైరెక్టరీ ఇంజనీరింగ్లో చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది ఓసీ కేటగిరీలో కేటాయించారు. ఇక మినిమం రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు degree in electricity, electrical and power ఇంజనీరింగ్లో అయితే క్వాలిఫికేషన్ ఉండాలి. అదేవిధంగా 15th years experience at the management of the level in the large power utility with generation ఉండాలి. ఇక దీనిలో అడిషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక power system and planning experience అయితే ఉండాలి. Experience in the managing of the engineering professional అయితే కలిగి ఉండాలి. ఇక దీనికి అయితే good and write and verbal communication skills అయితే కంపల్సరీగా అయితే ఉండాలి జాయింట్ డైరెక్టర్ ఇంజనీరింగ్ అయితే. ఫ్రెండ్స్, అదేవిధంగాను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ చూసుకుంటే కనుక దీనిలోని ట్రాన్స్మిషన్లో అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఈ ఒక్క పోస్ట్ కూడా ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. ఇక దీనికి level pay of the scale 13 ప్రకారం 8,700 ఉంటుంది. అంటే పే బ్యాండ్ చూసుకుంటే కనుక 37,400 రూపాయల నుండి 67,000 వరకు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక మినిమం క్వాలిఫికేషన్ రిక్వైర్మెంట్ చూసుకుంటే కనుక degree in electrical and power system engineering, 5 years of the professional and experience in the power utility with the generation of the transmission and distribution facilities అయితే కలిగి ఉండాలి. ఇక దీనికి అడిషనల్ క్వాలిఫికేషన్ కూడా చూసుకోవచ్చు. Experience in the commercial and issued the power purchased and agreements and familiar with the electricity and traffic issues, knowledge of the economical అయితే కలిగి ఉండాలి. ఇక మూడో పోస్ట్ చూసుకుంటే కనుక Deputy Director అండ్ డిస్ట్రిబ్యూటర్ చూసుకుంటే కనుక ఇది ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. ఇక పే ఆఫ్ the bond చూసుకుంటే కనుక దీనికి 37,400 రూపాయల నుండి 67,000 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక మినిమం క్వాలిఫికేషన్ రిక్వైర్మెంట్ చూసుకుంటే కనుక మనకు degree electrical and power engineering అయితే ఉండాలి. 5 years of the professional and experience of the power utility with generation of the transmission and distributing facility అయితే కలిగి ఉండాలి. ఇక అడిషనల్ ఎక్స్పీరియన్స్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక experience in the commercial issued the power the purchase agreement and familiar with the electrical traffic issue అయితే ఉండాలి. నాలెడ్జ్ ఆఫ్ the ఎకనామికల్కి అయితే ఉండాలి అడిషనల్ క్వాలిఫికేషన్. ఇక Deputy Director అండ్ లా చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే కేటాయించారు. ఇది కూడా మినిమం రిక్వైర్మెంట్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక degree with law form of the recognition university ఉండాలి. Eligibility up to the practice of the law ఉండాలి. 5 years అయితే ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక Deputy Director of the legal procedure చూసుకుంటే కనుక ఇది ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. ఇక దీనికి పే స్కేల్ ఆఫ్ the చూసుకుంటే కనుక 37,400 రూపాయల నుండి 67,000 వరకు అయితే శాలరీ అయితే ఉంటుంది per month. Minimum requirement of the qualification చూసుకుంటే కనుక degree in law of the from the recognition university in law school, eligibility for the practice in law, 5 years of the professional experience ఉండాలి. Excellent written and verbal and communication skills అయితే కలిగి ఉండాలి. ఇక Deputy Director and traffic account and financial analysis చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. దీనికి degree in the accounting and commercial cost accountant అది ఉండాలి. Chartered account, 5 years అయితే years of the professional experience అయితే ఉండాలి. Accountant or the financial demonstration and capability of the analysis company of the accountant ఉండాలి. Deputy Director ట్రాఫిక్ ఎకనామిక్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది ఓసీ కేటగిరీలో కేటాయించారు. ఇక minimum requirement of the qualification చూసుకుంటే కనుక degree in the economic with the specialization of the micro economic from the recognition university, 5 years of the professional and experience in economics with the either government of the department of the commercial and enterprise అయితే కలిగి ఉండాలి. ఇక domestic and capability in the economic analysis, modelling and spreadsheet and database skills అయితే కలిగి ఉండాలి. ఇక ట్రాఫిక్ ఇంజనీరింగ్ అండ్ ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇదైతే ఓసీ కేటగిరీలో కేటాయించారు. దీనికైతే డిగ్రీ ఎలక్ట్రికల్ పవర్ ఇంజనీరింగ్ కలిగి ఉండాలి. క్వాలిఫికేషన్ 5 years అయితే professional experience in power utility that managing of the level in large power utility with the generation of the transmission and distribution facility అయితే కలిగి ఉండాలి.
ఇక ఇంకొక పోస్ట్ చూసుకుంటే కనుక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికైతే మినిమం రిక్వైర్మెంట్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక దీనికి degree and electrical computer engineering or post graduation degree computer science 5 years అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. Information technology management and good write and verbal communication skills అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. ఇక పే ఆఫ్ the accountants చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. దీనికి చార్టెడ్ అకౌంట్ అయితే 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. Personal qualification SSC examination or లేదా person with the minimum 5 years experience service in the Telangana financial service అయితే కలిగి ఉండాలి. ఇక కస్టమర్ అసిస్టెంట్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. ఇక దీనికి అదేవిధంగాను అకౌంట్ ఆఫీసర్కి అయితే ఒక పోస్ట్ అయింది. ఇది ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. దీనికి పే ఆఫ్ the bond చూసుకుంటే కనుక 15,600 రూపాయల నుండి 39,100 రూపాయలు అయితే ఉంటుంది. దీనికి డిగ్రీ కామర్స్ అయితే ఉండాలి. 5 years experience and accounting proceeding in the government of the public sector in the organization, exposing the computer operation అయితే ఉండాలి. Qualification and experience in the required the supporting of the staff చూసుకుంటే కనుక క్యాషియర్కి అయితే ఒక పోస్టు. ఇక దీనికి 9,300 రూపాయల నుండి 34,800 రూపాయల వరకు అయితే ఉంటుంది. డిగ్రీ కామర్స్ ఉండాలి. 3 years experience in the accounting procedure in the any government of the public sector organization work చేసి ఉండాలి. Exposure to the computer operation అయితే కలిగి ఉండాలి. ఇక లైబ్రరీకి అయితే ఒక పోస్టు. అదేవిధంగా దీనికి శాలరీ చూసుకుంటే కనుక 9,300 రూపాయల నుండి 34,800 రూపాయలు అయితే ఉంటుంది. ఇక experience degree and diploma library science అయితే కలిగి ఉండాలి. 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే లైబ్రరీ అయితే ఉండాలి. ఇక స్టెనో అండ్ కంప్యూటర్ ఆపరేటర్గా చూసుకుంటే కనుక 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది ఓసీ కేటగిరీలో అయితే ఒకటి, అదేవిధంగా ఎస్సీ కేటగిరీలో అయితే 2 పోస్టులు అయితే కేటాయించారు. దీనికి 9,300 రూపాయల నుండి 34,800 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. Basic electronical qualification must be the graduate in any discipline from the recognition university. Computer skills అయితే కంపల్సరీ ఉండాలి. The candidate must have the diploma in computer application certification course DTPC. He she must be the sufficient experience in the data entry spreadsheet and must be the have the good knowledge and operational experience in the MS Word, MS Window 95 and 98 above. The candidate must be able to the typing minimum 40 words in the per minute in the computer and the able to takes the print out. Should have to the friends, కంపల్సరీగా అయితే కంప్యూటర్ ఆపరేటర్కి అయితే కంప్యూటర్ నాలెడ్జ్ కలిగి ఉండాలి. ఇక clerk cum to computer operator చూసుకుంటే కనుక 4 పోస్టులు అయితే ఖాళీగా ఉంది. ఓసీ కేటగిరీలో ఒకటి, అదేవిధంగా పోస్టులు అయితే ఎస్సీ కేటగిరీలో ఒకటి, అదేవిధంగా ఓసీ కేటగిరీలో మళ్ళీ ఒకటి పోస్టు బీసీఏకి అయితే కేటాయించారు. ఇక పర్సనల్ అసిస్టెంట్కి అయితే 2 పోస్టులు, అదేవిధంగా రిసెప్షనిస్ట్కి అయితే ఒక పోస్టు, అదేవిధంగా ఆఫీస్ సూపరింటెండెంట్కి అయితే 5 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక మొత్తం టోటల్గా అయితే 28 పోస్ట్స్ అయితే ఖాళీ, 28 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు 10th diploma, degree, law, electrical, power degree, power engineering, accounting and commerce, economics and computer engineering డిగ్రీతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉన్న పనిలోని ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ప్రతి పోస్ట్కి అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు కంపల్సరీగా. ఇక రిసెప్షనిస్ట్కి ఇక్కడ కొన్ని పోస్టులకి అయితే ఎక్స్పీరియన్స్ అయితే లేదు. ఫ్రెండ్స్, ఇదైతే పూర్తిగా చూసిన తర్వాత అప్లై చేసుకోండి. ఏజ్ విషయం చూసుకుంటే కనుక 44, 46 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు 120 రూపాయలు అయితే ఉంటుంది. దీనికైతే ఆఫ్లైన్ పద్ధతిలోనే అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫార్మేట్ అయితే అప్లికేషన్ ఫామ్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి అయితే పేరు రాసేయాలి. అదేవిధంగా మీ full details, date of birth, negative place, అదే ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అకాడమిక్ ఇయర్స్ అయితే కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నుండి ఎప్పటి వరకు చదివారు కూడా రాయాల్సి ఉంటుంది. ఇక మీరు పంపించవలసిన అడ్రస్ చూసుకుంటే కనుక మనకు commissioner and security door number 111-4-66660, 5వ అంతస్తు, సింగరేణి భవన్, రెడ్ హిల్స్, హైదరాబాద్కి అయితే పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అడ్రస్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. ఆ అడ్రస్ అయితే మీరు కాపీ చేసుకుని మీరు డైరెక్ట్గా పంపించవచ్చు. ఇది ఆఫ్లైన్ పద్ధతిలోనే అప్లై చేసుకోవాలి. దీనికి దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక 1-4-2024, అంటే ఏప్రిల్ 1వ తారీఖు వరకు అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.